Nandyal పట్టణంలోని దేవనగర్ సమీపంలోని ఏబిఎం చర్చి పాస్టర్లు ఉపాసకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి NMd ఫిరోజ్ గారికి ఘనంగా సన్మానించడం జరిగింది. క్రైస్తవ సోదరులు NMd ఫిరోజ్ గారిని ఘనంగా సన్మానించి మంత్రి NMd ఫారూక్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. నంద్యాల పట్టణంలోని క్రైస్తవ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చర్చి పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరులు తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి NMd ఫిరోజ్ గారిని ఘనంగా సన్మానించారు. గత 25 ఏళ్లుగా ఎదుర్కొంటున్న రహదారి మరియు డ్రైనేజీ సమస్యలు పరిష్కారం అవుతున్న సందర్భంలో గత సంవత్సరం చర్చిలో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ నూతన రహదారి మరియు కల్వర్టు నిర్మాణానికి సహకరించిన NMd ఫిరోజ్ గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులు NMd ఫారూక్ గారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ అభివృద్ధి పనుల ద్వారా స్థానిక ప్రజలకు మరియు చర్చి ఉపాసకులకు ఎన్నో ఏళ్లుగా పడుతున్న ఇబ్బందులు తొలగి సులభంగా ప్రయాణించే సౌకర్యం కలుగుతుందని క్రైస్తవ సోదరులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో కొనసాగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దూదేకుల కార్పొరేషన్ డైరెక్టర్ దూదేకుల దస్తగిరి, టీడీపీ నాయకులు జోసెఫ్, రవికుమార్, భాస్కర్, ప్రభాకర్, కామిని మల్లికార్జున, గోవిందనాయుడు, దేవనగర్ ఖాజా, వేదసాయి, రఫీ, నాగేశ్వరరావు, సాయిరాం రాయల్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ కూడా మేము ఎక్స్టెన్షన్ చేసుకున్నాం. మాకు మైన్
చర్చి మీకోసం వెళ్తాను, మీకోసం కావాలి సార్. సైడ్ కొంచెం రావడం లే అన్న. నా కొంచెం అన్న, అన్న కొంచెం అన్న.